Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను వేదుల విజయలక్ష్మి, నేను విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నానండి. మొన్న విప్రవాగ్దేవి మీటింగ్కి నేను రావడం జరిగింది. చక్కగా అందరూ మహిళలందరూ చాలా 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 బాగా నిర్వర్తించారు. అందులో భాగస్వాములు అయినందుకు అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. నేను ఇప్పుడు ఆలస్యంగా వివాహాలు, మగపిల్లలు ఆడపిల్లలు వివాహాలు ఆలస్యంగా పెళ్లి చేసుకుంటున్నారు. దానివల్ల వచ్చే ఇబ్బందులు, అలాంటి ఇబ్బందుల వల్ల కొన్ని ఎదుర్కోవాల్సిన సమస్యల గురించి నేను కొన్ని విషయాలు మాట్లాడుతున్నాను. నేను ప్రస్తుతం వివాహాల వ్యవస్థ ఇప్పటి రోజులు బట్టి ఆలస్యంగా వివాహాలు చేసుకుంటున్నారు. ప్రతికూల పరిస్థితులు, ఆలస్యంగా పెళ్ళిళ్ళు చేసుకోవడం వల్ల అమ్మాయిలు అబ్బాయిలు ఇబ్బందులను, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా, సామాజికంగా ఆ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే శారీరకంగా అమ్మాయిలు అబ్బాయిలు చాలా సమస్యలకు ఎదుర్కోవాల్సి వస్తుంది. మన పెద్దలు చెప్పినట్టు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట జరగ ఆ వయసులో జరగాలి కదా, అది తప్పు కాదు అని నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు ఇప్పుడు ఆలస్యమైన వివాహాలు ఆలస్యమైన వివాహాల పట్ల గర్భస్థ సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. పెరుగుతున్న కొద్ది శరీరంలో హార్మోన్లు మార్పుల వల్ల అండాలు విడుదల తగ్గి ఋతుక్రమంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. సంతానోత్పత్తి సమస్యలు, మగపిల్లలు కూడా సంతానోత్పత్తి సమస్యలు తలెత్తుతాయి. అలాగే మానసికమైన సమస్యలు చే చూసుకుంటే అందరూ చదువు, ఉద్యోగం, ఎక్కువ జీతాలతో ఎక్కువ మొత్తంలో జీతం మరింత మరింత సంపాదించాలనే ఉరకలు పరుగుల జీవితంలో తమ సరైన భాగస్వామిని ఎంచుకోవడంలో కూడా వారు తికమక పడుతూ ఉంటారు అనుకుంటారు. ఈ రోజుల్లో ఖర్చులు కూడా ఎలా సాధారణ సుఖమైన జీవితం అని ఏ ఒక్కరూ అనుకోవడం లేదు. ఎక్కువ జీతం ఉంటే చాలు అనుకుంటున్నారు. ఎంత చదువుకున్నా, ఎంత మంచి ఉద్యోగాలు చేసినా జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో, కలిసి జీవనం సాగించడం, సర్దుకుపోవడం మాత్రం వెనుకంజలో ఉంటున్నారు. ఇంగ్లీష్లో ఒక ఉద్యోగాలు చేసిన జీవిత భాగస్వామిని ఎంచుకోవడంలో, కలిసి జీవనం సాగించడంలో, సర్దుకోవడంలో మాత్రం వెనుకంజలో ఉంటున్నారు. క్షణాల్లో వివాహాలు చేసుకుంటున్నారు. మరి కొద్ది రోజుల్లోనే వివాహాలు వివా డైవర్స్ అంటే వివాహాలు రద్దు అవుతున్నాయి. మరి కొద్ది రోజులకే విడిపోతున్నారు.
ఇలా కాకుండా మన వివాహ వ్యవస్థని మా సా ఒక విదేశీయులు కూడా మన వివాహ వ్యవస్థని, సాంప్రదాయాల్ని అనుసరించి వాళ్ళు వివాహాలు చేసుకుంటున్నారు. మనమైతే ఇవ ఈ ఉద్యోగం మోజులో పడి భారతీయ సంస్కృతిని పాటించడానికి ఎవరు ఇష్టపడక వివాహ వ్యవస్థ పాడవుతున్నది. మన భారతీయ సంస్కృతిలో వివాహం పెద్దపీట అయి ఉన్నది. భార్యాభర్తలు సీతారాములు, శివపార్వతులు వారి భార్యాభర్తల అనుబంధానికి ప్రేమ స్నేహ ప్రేమను స్నేహపూర్వకంగా లోకానికి చూపించారు. ఇప్పుడు పరిస్థితి మానసికమైన ఒత్తిళ్లకు లోనవుతున్నారు. ఇంకా చూసుకుంటే ఆర్థికపరమైన సమస్యలు, ఖర్చులకి హద్దు లేకుండా ఆర్థిక భారం పెంచుకుంటూ జీతానికి ఖర్చులకి పొంతన లేకుండా చేసుకుంటున్నారు. దీనివల్ల ఉద్యోగాలకి ప్రాధాన్యం ఇవ్వటం వలన శారీరక, మానసిక, ఆర్థిక సమస్యలకు లోనవుతున్నారు. ఇక కుటుంబ పరిస్థితులు కుటుంబ పరిస్థితులు చూసుకుంటే ఇందాక చెప్పినట్టు సంసారాన్ని సాఫీగా సాగించడానికి ప్రతిస్పందించే సమయానికి పిల్లల పెంపకం అవరోధాలుగా సృష్టించవచ్చు. ఇక సామాజిక ఒత్తిళ్ళు అయితే చేసుకున్న సామాజిక ఒత్తిళ్లకు లోనవుతున్నారు. సభ్యుల నుండి ప్రశ్నలు, విమర్శలు, నిరీక్షణలు ఎదుర్కొనవలసి వస్తుంది. పిల్లల్ని పెంచడానికి సంబంధించిన శక్తి, సంతృప్తి, అవసరాలు, మార్గాలు క్షీణించవచ్చు. ఎవరైనా సరే ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ముప్పై ఇరవై ఇరవై మూడు సంవత్సరాలు దాట దాటక ముందే వివాహము, పిల్లల్ని కనడం ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశం. ఇట్లు ధన్యవాదాలు.